గూగుల్ డేటా సెంటర్ రోజుకి 5 నుంచి 15 మిలియన్ల వాటర్ని యూటిలైజ్ చేస్తుందా? ఒక్కసారి ఈ వీడియో చూడండి.
గూగుల్ డేటా సెంటర్ ఉంది. అయితే గూగుల్ ఈ డేటా సెంటర్ని ఎక్స్పాండ్ చేయాలి అనుకుంది. అది తెలిసిన వెంటనే చుట్టుపక్కల ప్రజలు భారీ ఎత్తున దానికి అగెన్స్ట్గా ప్రొటెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే అక్కడి ప్రజలకు తెలుసు, డేటా సెంటర్ ఎక్స్పాండ్ అయితే ఆ ప్రాంతంలోని గ్రౌండ్ వాటర్ లెవెల్ పడిపోతాయి, చివరికి వాళ్లకు తాగడానికి కూడా నీరు దొరకదు అని. మన దేశంలో ప్రజల్లో ఇలాంటి అవేర్నెస్ ఎంతవరకు ఉంది? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీలో ఎంతమందికి డేటా సెంటర్స్ గ్రౌండ్ వాటర్ మొత్తాన్ని యూజ్ చేసుకుంటాయని ముందే తెలుసు? ఇది కోట్ల మంది డేటాను యాక్సెస్ చేస్తున్నప్పుడు ఈ డేటా సెంటర్లో విపరీతమైన వేడి జనరేట్ అవుతుంది. ఈ వేడిని చల్లబరచడానికి, సర్వర్లను కూల్ చేయడానికి ఫ్రెష్ వాటర్ అవసరం అవుతుంది. షాకింగ్ విషయం ఏమిటంటే, ఒక్క డేటా సెంటర్ రోజుకి ఎంత వాటర్ని యూజ్ చేస్తుందో తెలుసా? జనరల్గా అయితే ఈ కంపెనీలు ఈ ఇన్ఫర్మేషన్ని బయటకు రివీల్ చేయవు. కానీ ప్రజలు భారీ ఎత్తున ప్రొటెస్టులు చేసి, గవర్నమెంట్ పైన ప్రెజర్ చేసి ఆ డేటాను బయటకు తెచ్చారు. మీరు చెప్తే నమ్మరు, ఒక normal data center, average size ఉన్న డేటా సెంటర్ రోజుకి దాదాపు 1 కోటి 90 లక్షల లీటర్ల నీటిని యూజ్ చేస్తుంది. కోటి 90 లక్షల లీటర్ల నీరు. షాకింగ్ విషయం ఏమిటంటే, ఈ నీరు మొత్తం ఆ డేటా సెంటర్కి దగ్గరలో ఉన్న నది నుంచి తీసుకుంటారు, లేకపోతే గ్రౌండ్ వాటర్ నుంచి తీసుకుంటారు. అండ్ డేటా సెంటర్లో యూజ్ చేసే ఈ వాటర్ని మనం మళ్ళీ రికవర్ చేయలేము. డేటా సెంటర్ ఉన్న ప్రాంతంలో వాటర్ షార్టేజ్ విపరీతంగా పెరుగుతుంది.
ఈ సార్ మాటలు వినిన తర్వాత నేను కూడా ఇది నిజమో అబద్ధమో తెలుసుకుందామని గూగుల్లోకి వెళ్ళి గూగుల్ డేటా సెంటర్ రోజుకి ఎన్ని లీటర్ల నీటిని వినియోగిస్తుందని కొట్టాను. మా అమ్మ, రిజల్ట్స్ చూసి షాక్ అయ్యాను. మీరు కూడా ఒకసారి చూడండి. ఈ రిజల్ట్స్ చూసిన తర్వాత నేనైతే భయపడ్డాను, షాక్ అయ్యాను. దీని మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. Thank you.